హలో అందరికీ, welcome back to our channel. Telangana స్టైల్లో కోడిగుడ్డు పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేయండి. అయితే మనకు గ్రేవీ చక్కగా రావాలన్నా, కర్రీ tastyga రావాలన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇవాళ మీకు చూపిస్తాను. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కోసం ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి పక్కన బాయిల్ అవుతూనే ఉంటాయి. ఇటు సైడ్ మనం ఎన్ని ఆనియన్స్ కావాలో, అంటే ఇప్పుడు మన ఇంట్లో 4 మెంబర్స్ ఉంటే 4 ఆనియన్స్ తీసుకోండి. అలా ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకా చిన్నగా ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఆనియన్ని, కొత్తిమీరని, పుదీనాని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ పెట్టకుండా వితౌట్ ఆయిల్ ఈ ఆనియన్ ముక్కల్ని దాంట్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తున్నానో అలా ఆనియన్స్ని తిప్పుతూ ఉండండి. ఎందుకంటే ఎక్కువ గ్యాస్ పెట్టేస్తే అది మొత్తం మాడిపోతుంది కాబట్టి మనం స్లోగా తిప్పుతూ మెల్లగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని పక్కన తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, వాము, మిరియాలు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, ఇవన్నీ మనం లవంగాలు, మిరియాలు, ఇవన్నీ మొత్తం మసాలాలు, గరం మసాలాలని దీంట్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై చేస్తూ ఉండండి. అది కూడా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేయండి. ధనియాలు 2 స్పూన్స్ తీసుకోండి, మిగతావి హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ జార్లో ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్ ముక్కల్ని వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన మొత్తం గరం మసాలాలని దీంట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం మసాలాలని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చింతపండును మనకు ఎంత క్వాంటిటీతో కావాలో, అంటే ఎక్కువ అవసరం లేదు, ఇలా కొద్దిగా ఉంటే చాలు. దాన్ని కొంచెం సేపు నానబెట్టేసి అదే పులుసును దీంట్లో వేసేయాలి. చింతపండును కూడా వేసేయాలి. తర్వాత కారం వేసుకోవాలి. కారం 2 స్పూన్స్, పసుపు 1 స్పూను. అదే మిక్సీ జార్లో ఇలా వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ తర్వాత పులుసులో కూడా వేసుకోవచ్చు. తర్వాత ఎండు కొబ్బరి వేసాను. వాటిని మొత్తం మిక్సీ పట్టేయాలి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టేసి గ్యాస్ మీద అందులో ఆయిల్ వేసేసి జీలకర్ర, కరివేపాకు వేసేయాలి. అది మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టిన పేస్ట్ని దీంట్లో వేసేయాలి.
ఇలా వేసేసి మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. కర్రీని మొత్తం తిప్పుతూ ఉండండి. ఇలా మొత్తం గ్రేవీ మొత్తం చిక్కగా అవ్వాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు అయిన తర్వాత మనం అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని మనకు ఎంత పులుసు కావాలో అంత వేసుకోవాలి. ఆ వాటర్ని దీంట్లో వేసుకున్న తర్వాత ఇలా వాటర్ పోసుకొని కర్రీని మొత్తం మగ్గనివ్వాలి. మనం ఫస్ట్ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. ఇలా మొత్తం పులుసు ప్రిపేర్ అయిన తర్వాత మనం కోడిగుడ్డుని బాయిల్ చేసిన తర్వాత వాటిని మొత్తం తొక్కు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది. ఈ మొత్తం కర్రీ మొత్తం ఇలా ప్రిపేర్ అయింది. పులుసు మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఎగ్స్ని మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటే ఈ రసం అనేది లోపలికి వెళ్ళేసి ఆ ఎగ్స్ అనేవి ఇంకా tastyga ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ ఎగ్స్ని మనం పులుసులో వేసేయాలి. తర్వాత మనం గార్నిష్ చేయాలి కదా, ఇప్పుడు మనం కొత్తిమీరని ఫస్ట్ కట్ చేసుకున్నవి దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని కర్రీ ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత ఇలా కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయింది. తెలంగాణ స్టైల్లో కోడిగుడ్డు పులుసు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా tastyga ఉంటుంది. అది కూడా వర్షాకాలంలో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. మీకైతే ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చే వరకు, అంటే మంచిగా మగ్గే వరకు ఇలా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.